సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam.
శ్రీమద్ భాగవతోద్భవం నాయన, నేను అరణ్యంలో ఒక మహానుభావుడు ద్వారా భాగవతాన్ని అన్నాను, ఆ భాగవత శ్రవణ ఫలమే ఇదంతా కూడా. శ్రుత్వా విశిష్ప్యుః సర్వే వృత్తం నృపం నృపం నృపముఖోద్భవం. ఈ రకంగా వాళ్ళంతా కూడా రాజుగారు చెప్పిన మాట విని ఆశ్చర్యపడ్డారు. ఓహో, ఇంత శక్తి ఉందా భాగవత, ఇంత బ్రహ్మాండంగా ఉందా, శత్రువులు కూడా పారిపోతారా, అంత సుఖం ఇంత ఆనందం కలుగుతుందా అని కూడా ఆశ్చర్యపడ్డారు. తదాది ఆ రోజు నుంచి ఆ రాజు ఆ రాజు పరిపాలన చేస్తున్నంత కాలం, అలాగే మనం తన పిల్లలు పరిపాలన చేస్తున్నా సరే, తన దేశంలో ఒక నియమం ఏర్పాటు చేయడం, గ్రామే గ్రామే మహారాజా శ్రీమద్ భాగవతీ కథ. అయినా ప్రతి దేవస్థానంలో కూడా ప్రతి ప్రతి ఊళ్ళోనూ కూడా భాగవతం చెప్పించండి. ఎందుకండి వెనక రోజుల్లో దేవస్థానాల్లో పురాణాలు వచ్చింది. ఊళ్ళో ఊళ్ళో ఉండేటువంటి మోతు ధనం ఉన్నటువంటి ధనవంతులు వాళ్ళు చెప్పించుకోగలరు, ఏది లక్ష ఇరవై లక్షలు ముప్పై లక్షలు చెప్పించుకోగలరు. కానీ అనేకమైనటువంటి రూపాయలు లేకుండా బడుగు జీవులు తినటానికి ఉండటానికి మాత్రమే ఉండేటువంటి అనేకమైన మధ్య తరగతి, అంతకంటే కింద తరగతి వాళ్ళు ఎలా తరించారు వాళ్ళు? అన్ని దేవస్థానాల్లో పురాణాలు చెప్తే ఎవరో భరించేవాడు భరించి వాళ్ళు మొత్తం ఆ గ్రామానికంతా కూడా ధర్మోపదేశం చేసి వాళ్ళందరినీ కూడా భక్తి మార్గంలో తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా సన్మార్గ ప్రబోధకులను చేసి సన్మార్గ వర్తులను చేసి వాళ్ళ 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 సంస్కారానుగుణంగా ఉన్నత ఫలాలు పొందడానికి కావాల్సిన ప్రయత్నాలు చేసేవాళ్ళు. అంతే తప్ప దేవస్థానాలు జపాలు చేసుకోవడానికి, తద్దినాలు పెట్టుకోవడానికి, అయితే వచ్చిపోయేవాడు మాట్లాడుకోవడానికి, లేకపోతే అనవసర విషయాల కోసం కాదు. భగ భగవ ప్రాతకాలంలో భగవదర్శన ఎంత ముఖ్యమో ప్రదోషకాలంలో భగవన్నామ సంకీర్తన శ్రవణము చేయడం అంత ముఖ్యం. అది మరి ఎంతమంది పాటిస్తున్నారో మీరే తెలుసుకోవాలి. అలా పాటించడం ఇక్కడ ఎందుకు చెప్తాం మనం? గ్రామే గ్రామే మహారాజ శ్రీమద్ భాగవతీ కథ కార్యామసతం శ్రీకృష్ణ ప్రీతికారిణి. కృష్ణ పరమాత్మకు అత్యంత ప్రీతమైన ప్రీతిపాత్రమైనటువంటి ఆ భాగవత కథని ఆ రాజు తదాది అన్ని చోట్ల అన్ని గ్రామాలు అన్ని అన్ని గుళ్ళలోనూ కూడా చెప్పించడం ప్రారంభించడం ఇక అదొక అలవాటుగా చేశాడు. మా ఊరుగారు మాణిక్య శాస్త్రి గారు ఇరవై ఏడు సంవత్సరాలు ఏడు గంటల కల్లా వెళ్ళి ఎనిమిదిన్నర కల్లా పురాణం పూర్తి చేసేవారు. చివరికి ఏంటంటే ఆయన రిక్షాలు ఆయన వెళ్ళారు, ఆయనకి ఏమి కూడా ఇచ్చేవారు కాదు ఆ రోజుల్లో రిక్షా. ఇవాళ కార్లు, ఇంకా విమానాలు. ఇంకా మాట్లాడితే ఏమండి మీరు పురాణానికి ఏదో ఉపన్యాసం చెప్పమంటున్నారు కానీ కూర్చున్న ప్రేక్షకులు కనీసం వెయ్యి మంది అయినా ఉండాలండి. మీరేదో వంద రెండు వందలు అంటే మేము చెప్పాం, నేను మహా ఆధ్యాత్మికత కదా పాపం, చాలా గొప్పవాడు కదా. ఎప్పుడైతే నువ్వు మందం తీసుకొస్తున్నావో ఆ మందరం ఏముంటుంది? సెల్ ఫోన్ ఉంటే ఉండేవాడు ఒకడు, శుభ్రంగా కుర్చీలు హాయిగా బ్రహ్మాండంగా వేసి పడుకునేవాడు ఒకడు, ఈ గంట సేపు సరే పెళ్ళం బాధ ఉండదు లేని కొంతమంది ఈ బాబాలు గేబాలు అక్కడ చేరుతున్నారు. కాబట్టి రాశి కావాలా వాసి కావాలా అనే విషయాన్ని చేసినప్పుడు వాసి కానీ రాశి కాదు. వాడు రాశి కనపడుతుంది, వాసి లేదు. టీవీల్లో కొన్ని కొన్ని చోట్ల అబ్బో అసలు ఉపన్యాస కేసర్లు, ఉపన్యాసాల కేసర్లు అంతా చెప్తున్నారు. ఏం చేస్తా వినేవాడు టీవీ ఆన్ చేస్తున్నాడు, ఇంట్లో వంట చేసుకుంటూ అక్కడికి ఆ కూరలో ఉప్పేస్తూ ఈ పురాణం ఉంటున్నారు, పప్పులో పోపేస్తూ పురాణం ఉంటున్నారు. ఇప్పుడు పోపు చెడిపోయిందా పురాణం చెడిపోయిందో తెలియదు మనకి. మూడు తంత సినిమా ఆధారపడి ఉంటుంది. ఈ ఈ గొడవల నుంచి వేసిన పప్పు వేసిన ఉప్పు రెండుసార్లు వేయచ్చు, లేదా ఉప్పు వేయకుండా ఉండొచ్చు. ఎందుకంటే తన్మయత్వం. ఈ తన్మయత్వాలు ఎలా అయిపోయాయంటే చూసేవాడు తెలుస్తూ ఉంటుంది. అంటే కథయా కారయామ సతతం శ్రీకృష్ణ ప్రీతికారిణి యావజ్జీవం సుశ్రావ చరిత్రతో అక్కడి నుంచి తను చచ్చిపోయేంత వరకు కూడా నిత్యం భాగవత శ్రవణం చేసేవారు ఈ నృపోత్తమ అనేటువంటి రాజు. శ్రీమద్భాగవతం రాజా సర్వమంత్రి గణావృత. ఎవరు వాడొక్కడే కాదు, యావత్ ప్రజానిక మంత్రులు సేన అందరూ కూడా భాగవతం వినాలి. ఇప్పుడు దేవస్థానాల్లో చెప్తుంటే దేవుడు నేను కాదు కదా, అక్కడ ఏదో ధర్మం అధర్మాధికారులు ధర్మాధికారులు అనుకుంటాడు వాడు, పూజారులు అందరూ కూర్చుని వింటే కనీసం మనం ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం ఏ కూర్చున్నప్పుడు మమ్మల్ని తిడుతున్నాడు మమ్మల్ని తిడుతున్నాడు మమ్మల్ని తిడుతున్నాడు. అసలే పాప ఆ శరీరంతో కూర్చోలేము, కూర్చున్నప్పటి నుంచి మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని ఏం చేస్తారు పాపం. దేహాన్ని వైష్ణవం ధామ ప్రాప భాగవత స్మృతి. ఆ విధమైనటువంటి భాగవత మహిమ చేత దేహాంతంలో వైష్ణవం ధామ ప్రాప, వాడు విష్ణు స్థానాన్ని చేరుకున్నాడు.